ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and blogs. ఈ రోజు మన వీడియో ఏమిటి అని అంటే, రేపు సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం polala amavasya. అయితే సోమవారంతో వస్తున్న amavasya కనుక సోమవతి amavasya అని కూడా అంటాము. ఈ రోజు మనం సోమవతి amavasya రోజు మనం ఏమేమి చేయాలి అనేది ముందు వీడియోలో మీకు చెప్పడం జరిగింది. క్లియర్ గా ఆ వీడియోని ఒక్కసారి చూడండి. అయితే ఇప్పుడు మనం శ్రావణ మాసంలో వచ్చే బహుళ అమావాస్యను polala amavasya అంటారు. సౌభాగ్యం కోసం పిల్లలు లేని వారు పిల్లల యొక్క యోగక్షేమాల కోసం ఈ పోలాల అమావాస్య నోముని నోచుకుంటారు. అయితే ఈ నోము అందరూ చేసేది కాదు. ప్రాంతాచారం, గృహాచారం, గ్రామాచారం ఉన్న వాళ్ళు చేసుకోవాలి. అంటే మేము ఉన్న చోట ఈ వ్రతం లేదనమాట, కాబట్టి మా సైడ్ చెయ్యరు. కానీ కొన్ని ప్రాంతాల వారు చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఎవరైనా ఒక్కరికైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే polala amavasya వ్రత కథ ముందు తెలుసుకుందాము. అంటే ఈ వ్రత కథ నిజంగా జరిగిందనమాట. ఇప్పుడు వరలక్ష్మి వ్రత కథ ఎలా అయితే మనకి చారుమతి దేవి వ్రత కథ ఎలా అయితే జరిగింది మనం చెప్పుకుంటున్నామో అటువంటిది ఇది కూడా. కానీ ఈ కథ వ్రతం ఆచరించకపోయినా కూడా రేపు ఈ polala amavasya రోజు ఈ కథ ఒకటి చదివినా విన్నా అత్యంతమైనటువంటి ఫలితం వస్తుంది. పిల్లలకి మనకి ఉన్న సంతానానికి క్షేమం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఖచ్చితంగా ఈ వ్రత కథని వినండి. అనగనగా ఒక బ్రాహ్మణునకు 7 కొడుకులు, 7 కోడళ్ళు ఉన్నారు. ఆ 7 కోడళ్ళు కూడా పోలాల అమావాస్య నోము నోచుకుందామని అన్ని సిద్ధం చేసుకుంటారు. అంతలో ఆఖరి కోడలికి పోలాల అమావాస్య రోజున తన పిల్ల చనిపోతుంది. ఆ కారణంగా అందరూ నోము నోచుకోవడం మానేస్తారు. మరుసటి సంవత్సరం వచ్చింది. అప్పుడు కూడా తనకి పుట్టిన పిల్ల, ఆ సంవత్సరంలో పుట్టిన పిల్ల అదే నోము నోచుకోవడానికి సిద్ధం చేసుకున్న తర్వాత అదే amavasya రోజు చనిపోతుంది. మళ్ళీ అందరూ కూడా ఆ నోముని ఆపేస్తారు. అలా ముందులాగానే మరుసటిసారి కూడా జరుగుతుంది. అలాగే 7 సంవత్సరాలు అవుతున్నా కూడా ఆ నోముని నోచుకోలేకపోతారు ఈ 7 కోడళ్ళు కూడా. అయితే తోడి కోడళ్లకు చాలా కోపం ఆఖరి కోడళ్ళ మీద వస్తుంది. అయితే ఆఖరి కోడల్ని ఈ తోడి కోడళ్ళు 6 కూడా తిట్టడం ప్రారంభించారు. ఏటేటా ఇది ఈ ఆకారు దానికి పిల్లలు పుట్టడము చావడము, ఈ నోము ఆగిపోవడం దరిద్రపుది అంటూ తిడుతూ, ఈ ఏడాదైనా నోము నోచుకోగలమో లేదో అంటూ, ఈ పిల్లైనా ఉంటుందో చస్తుందో అంటూ వివిధ మాటలతో ఆమెను బాధ పెడుతూ నోముకి పనులను సిద్ధం చేసుకుంటున్నారు. యువతల ఈవిడిని తిడుతూనే ఆ నోము పనులు సిద్ధం చేసుకుంటున్నారు. అయితే ఈ ఆఖరి కోడలు చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే poleramma తల్లి అని ఆ తల్లిని అనుగ్రహించమని వేడుకునే లోపే ఆ అమ్మాయి చనిపోతుంది. amavasya రోజు వచ్చింది. amavasya రోజే తనకి ఆ సంవత్సరంలో పుట్టిన పిల్ల కూడా చనిపోతుంది. అయితే ఆఖరి కోడలు బాధపడుతూ ఏడుస్తూ ఇప్పుడు ఇలా చనిపోయింది అని చెప్తే నోము ఆగిపోతుంది, మళ్ళీ నన్ను ఇష్టం వచ్చిన మాటలు అంటారు, నేను పడలేకపోతున్నాను అని బాధపడుతూ చనిపోయిన ఆ పిల్లను ఇంట్లో దాచిపెట్టి ఆ ఇంటికి తాళం వేసి తను తన తోటి కోడళ్ళ దగ్గరికి వెళ్ళి అందరికీ తలా ఒక పని సాయం చేసింది. తరువాత ఆ ఒక తోడి కోడలి ఇంట్లో తలస్నానం చేసి మరొక తోడి కోడల దగ్గర ఒక పప్పు, ఇంకొకరి దగ్గర పిండి, అలా కొన్ని సామాన్లు తీసుకొని వచ్చి తను కూడా నలుగురితో పాటుగా చనిపోయిన పిల్లని ఇంట్లో పెట్టుకునే నోము నోచుకుంది. అయితే ఆ రాత్రి దాకా ఉండి చీకట్లో చచ్చిన పిల్లని భుజాన వేసుకొని poleramma గుడి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఆ స్త్రీ ఆ పిల్లను అక్కడ అమ్మవారి ముందు పడుకోబెట్టి ఆ పిల్లను చూస్తూ తను చాలా చాలా కుమిలిపోతూ ఏడుస్తూ అమ్మవారి ముందు ఉంది. ఇంతలో poleramma గ్రామ సంచారానికి వెళ్ళి తిరిగి వస్తుంది. అయితే అమ్మవారు వచ్చేసరికి ఈమెను చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని ఆ స్త్రీని అడిగింది. అడగగానే అప్పుడు అమ్మ, ఈమెకు 7 ఏళ్ల నుండి నా 7గురు పిల్లను ఈ అమ్మవారికి అప్పగిస్తున్నాను. ఈ 7వ పిల్ల కూడా చనిపోయింది. తోడికోడళ్ళు తిడతారని వాళ్ళ మాటలు తట్టుకోలేక ఈ చనిపోయిన పిల్లని పొద్దుటి నుంచి దాచి ఇప్పుడు తీసుకొని వచ్చి ఇక్కడ పడుకోబెట్టి ఏడుస్తున్నాను అని సమాధానమిచ్చింది. అప్పుడు అమ్మవారు చాలా బాధపడి ఆమెను అనుగ్రహించి, నీ పిల్లలకి మరేమీ భయం లేదు, నేను ఉన్నాను, నేను తీసుకొని వచ్చి నీ పిల్లలు నీకు నేను అప్పగిస్తాను అని చెప్పి గుప్పెడు అక్షింతలు ఆ స్త్రీ చేతిలో పోసి, నువ్వు నీ పిల్లల్ని ఎక్కడ పాతి పెట్టావో ఆ చోటికి వెళ్ళు, వెళ్ళి వాళ్ళని పిలు అని చెబుతుంది. అయితే అమ్మవారు చెప్పినట్టుగానే ఆ స్త్రీ అక్షింతల్ని చేతిలో వేసుకొని అక్కడికి వెళ్ళి ఆ పిల్లల్ని ఎక్కడైతే తను పాతి పెట్టిందో 7 సంవత్సరాల నుంచి ఆ స్థలానికి వెళ్ళి అందెలాడా మువ్వలాడా అంటే అప్పట్లో ఆ పేర్లు అన్నమాట. ఆ పేర్లు పెట్టి 7గురిని పిలిచిందంట. పిలవగానే ఆ 7గురు కూడా నిజంగా లేచి ఆమె దగ్గరికి వచ్చారట. ఆ పిల్లలు రాగానే ఆమె యొక్క సంతోషం అస్సలు ఆమె యొక్క సంతోషం అస్సలు పట్టలేకపోయింది. అయితే ఆ పిల్లల్ని తీసుకుని సంతోషంతో ముద్దులాడుకుంటూ ఇంటికి తీసుకొని వెళ్ళిపోతుంది. తెల్లవారేసరికి అందరూ ఈ పిల్లల్ని చూసి వీరెక్కడి నుండి వచ్చారు, ఏం జరిగింది అని ఆమెను ప్రశ్నించసాగారు. అప్పుడు ఆమె చెప్పిన సమాధానం, poleramma తల్లి దయ వలన నా పిల్లలు నాకు బ్రతికి ఇచ్చింది తల్లి, నాకు బ్రతికి వచ్చారు అని చెబుతుంది. తోడికోడళ్లకు చనిపోయిన పిల్లని దాచి నోము చేశాను అని, మీ మాటలు నేను తట్టుకోలేక మీకు చెప్పలేదని, అమ్మవారి దగ్గర ఇలా జరిగింది, ఇలా అమ్మవారు అనుగ్రహించారని సంతోషంగా చెప్పింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ అమావాస్యను తప్పకుండా నోము నోచుకుని ఈ కథ చెప్పుకొని అక్షింతలను తల మీద శిరస్సున ధరిస్తున్నారు. అయితే poleramma అనుగ్రహంతో సంతానం లేని వారికి ఈ amavasya రోజున నోము నోచుకుంటే సంతానం కలుగుతుందని, సంతానం ఉన్నవారు నోచుకుంటే వారి క్షేమంగా మంచి బుద్ధి ఆరోగ్యంతో మంచి జ్ఞానంతో ఉంటారని, ఆ తల్లి స్త్రీ కడుపు చలవ ఇచ్చి రక్షిస్తుందని చెప్పబడింది. polala amavasya రోజున ఈ కథ వినడం చదవడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. వ్రతం ఆచరించలేకపోయినా కూడా ఆ వ్రతం మా గృహాచారం కాదు, మా ప్రాంతాచారం కాదు అని బాధపడకుండా కథను విని కథను చదివినా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మనకి సంతానం కలుగుతుంది, మన సంతానం క్షేమంగా ఉంటుంది. అయితే ఇక్కడ మరొక విషయాన్ని పెద్దలు అప్పుడు ఈ వ్రతం ఆచరించిన ఆ బ్రాహ్మణుడు చెప్పిన విషయం అన్నమాట. ఏమిటి అంటే, సంతానం లేని వారు ఈ వ్రతం ఈ నోము నోచుకోవాలి అనుకుంటే ఇక్కడ చెయ్యవలసింది ఏమిటంటే, మీకు ఆడపిల్ల కావాలి అని అనుకుంటేనట 9 బెల్లపు గారెలను సమర్పించాలట. మగపిల్లవాడు కావాలి అనుకుంటే 9 బూరెలను అమ్మవారికి సమర్పించాలి అని నోము నోచుకున్న ఆ పెద్దవాళ్ళు, ఆ బ్రాహ్మణులు చెప్పినటువంటి విషయం ఇది. అయితే సంతానం కోసం స్త్రీలు ఆచరిస్తూ ఉంటారు కదా, అక్కడ పూర్ణం బూరెలు, గారెలు, 9 రకాల కూరగాయలు వేసి చేసినటువంటి ముక్కల పులుసు అన్నం పోలేరమ్మకు నివేదిస్తారట. ఈ విధంగా polala amavasya రోజు పోలేరమ్మని పూజిస్తూ ఉంటారు. అందుకని ఈ అమావాస్యకి polala amavasya అని వచ్చింది, poleramma తల్లి దయవలన. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వ్రతం ఆచరించడం మనలో లేదు అనుకుంటే వ్రత కథని వినండి, వ్రత కథని విని నమస్కారం చేసుకోండి, సరిపోతుంది. లేదు మాకు ఆచారం ఉంది, మా ప్రాంతాలలో చేస్తారు, కొన్ని కొన్ని సైడ్లు చేస్తారండి, కొన్ని కొన్ని ప్రాంతాలలో చెయ్యరు. ఈ వ్రతం మొదటి నుంచి లేనిదనమాట. లేని వారు ఈ వ్రత కథ వినండి. ఇక్కడ మనం ఇంకొక విషయం గ్రహించవలసింది ఏమిటి అని అంటే, తోడికోడళ్ళు అన్న మాటలకి ఆమె ఆ చనిపోయిన పిల్లని దాచి నోమి నోచింది కదా. అక్కడ వాళ్ళు సిగ్గుపడుతూ ఉంటారనమాట ఈమె చెప్పిన విషయానికంటే. మనం తన వల్ల తప్పు లేదు, తప్పు లేకపోయినా తన మాటలు పడింది. అప్పుడు ఆమె పడినా కూడా తను నమ్మిన దైవం తనకి సహాయపడింది. అలా మనం నోరుననే దానిని చాలా అదుపులో పెట్టుకోవడం చాలా మంచిదండి. ప్రతి ఒక్కరికి గుర్తు పెట్టుకోవాల్సిన విషయం అది. తప్పు ఉన్న చోట ప్రశ్నించాలి, నిజానిజాలు తెలియని చోట అణిగి మణిగి ఉండాలి, తెలుసుకొని మాట్లాడాలి. కాబట్టి వ్రతకథని చక్కగా వినండి. ప్రతి వ్రతకథని కూడా తెలుసుకోవడంలో తప్పు లేదు. మనకి ఆచారం ఉన్నా మనకి ఆచారం లేకపోయినా కూడా మనం వ్రతకథ వింటే దాని ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మనం ఎక్కడ ఏ విత్తనం వేసామో ఆ విత్తనమే మనకి చెట్టు అయ్యి పండయ్యి మన చేతికి వస్తుంది. కాబట్టి మనకి ఖచ్చితంగా కూడా మనం చేస్తున్నటువంటి ఏ పని అయినా కూడా తిరిగి మనకి అతి త్వరలో మన దగ్గరికి చేరుతుంది. కాబట్టి ప్రతి ఆధ్యాత్మికటువంటి విషయాన్ని కూడా గమనించండి, చేయడానికి ప్రయత్నించండి. చేసే వీలు లేనప్పుడు కనీసం చదవడానికి వినడానికి ప్రయత్నించండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరొక మంచి వీడియోతో మరొక మంచి విషయంతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.